శౌచము అన్న మాటకి అర్థం నిజమైన అందమేది అంటే శుభ్రముగా ఉండుట. శుభ్రముగా ఉండుట అంటే మొట్టమొదట శుభ్రంగా ఉండవలసింది ఎవరు అంటే నా శరీరమే. శరీరమును శౌచముగా ఉంచుకొనుట. ఎందుకనంటే ఇది పెద్ద సాధనం. నేను పుణ్యం చేసుకోవాలి అంటే ఇదే నాకు సాధనం. నేను ఇక్కడికి వచ్చింది ఎందుకు? మీ అందరికీ నాకు వచ్చిన విషయం ఏదైనా ఉంటే చెప్పడం కోసం వచ్చిన వాణ్ణి ఈ శరీరం చెప్పడానికి తగిన రీతిలో ఉంచుకోవాలి. అంతేగాని ఇక్కడికి వచ్చి నిష్కారణమైనటువంటి పనులు చేసి అక్కర్లేని విషయాలకి లోనై ఓ అదే పనిగా పొద్దున్నుంచి సాయంకాలం వరకు వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి ఇక్కడికి వచ్చిన తర్వాత కంఠం పోయిందంటే ప్రయోజనం ఏమిటి? నీ శరీరం దేని కొరకు వాడాలో దాని కొరకు నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవడం నీకు అలవాటు కావాలి. ఇది ఒక అపూర్వమైనటువంటి నిర్మాణం అంటుంది భాగవతం. ఒక్క ఆత్మతో సుఖదుఖములనేటటువంటి రెండు పళ్లతో, సత్వరజస్తమో గుణములనేటటువంటి మూడు గుణములతో, ధర్మార్థకామమోక్షములనే నాలుగు పురుషార్థములతో, శబ్ద స్పర్శ రస రూప గంధములన్న ఐదు తన్మాత్రలతో, కన్ను ముక్కు చెవి నాలుక చర్మము అన్న పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు ఆరింటితో, చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి 7 పొరలతో, 2 కాళ్ళు 2 చేతులు 4 5 శిరస్సు 6 కంఠము 7 హృదయము 8 ఉదరము అనబడేటటువంటి 7 అవయవముల సంఘాతంగా 9 రంధ్రాలు ఉన్నటువంటి తోలు తిత్తి, 2 కళ్ళు 2 ముక్కు రంధ్రాలు 2 చెవి రంధ్రాలు 6, నోరు 7, మలద్వారం 8, మూత్రద్వారము 9, 9 రంధ్రాలు కలిగిన తోలు తిత్తెలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి 10 వాయువులు పరమాత్మ శాసనమయ్యే వరకు కుంభింపబడి అట్లాగే నిలబడి పని చెయ్యాలి. ఎంత అపూర్వమైనటువంటి శరీరాన్ని ఈశ్వరుడు నిర్మాణం చేశాడు. దీనిలో అద్భుతమైనటువంటి స్వరపేటిక నుంచాడు కంఠంలో. మిగిలిన ప్రాణులు పలకలేవు. కేవలం భగవంతుని యొక్క నామాన్ని పలికి తరించిపోతున్నాడు మనిషి. అందుకు కదూ దాశరథీ శతకంలో గోపరాజు గారు అంటాడు, హరునకు విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టిని పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథీ కరుణాపయోనిధి అంటాడు.
కంఠం ఉన్నందుకు ఆ కంఠంతో ఎన్ని మంచి మాటలు మాట్లాడావు, ఎంత భగవన్నామం చెప్పావు, ఇదే అక్కరకు వస్తుంది చిట్ట చివరికి. అంత గొప్ప స్వరపేటిక, దాన్ని పోషించుకోవడం కోసమే పెద్దలు ప్రొద్దున్న నిద్రలేవగానే ఆచమనం పెట్టారు. ఆచమనం పూజలో మొట్టమొదట ఎందుకు చేస్తారంటే, రామనామం చాలా గొప్పది, కానీ రామనామం ఏది? కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. 24 నామాల్లో రామనామం చెప్పలేదు. ఆచమనం చేసేటప్పుడు కేశవ నారాయణ మాధవ ఈ మూడు నామాలతో చేయించారు. ఈ మూడు నామాలతో ఎందుకు చేయించాలి అంటే, కేశవాయ స్వాహ అన్నాను అనుకోండి, కే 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 అన్నప్పుడు నాలుక పై అంగిడిని తగులుతుంది. అలా వచ్చే శబ్దాలన్నింటికీ కావలసిన విధంగా స్వరపేటికలో నూనె పోసి ఏ విధంగా అయితే కందెన వేసి యంత్రం బాగా తిరిగేటట్టు చేస్తారో అట్లా మినపగుంజ మునిగినంత నీరు పోసి స్వరపేటికని కాపాడుకుంటారు. కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ నా నా అన్నప్పుడు నాలుక పైన ఉన్న దంతపంక్తి వెనక నొక్కుతుంది. అప్పుడు వచ్చే శబ్దాన్ని పలికించి భగవన్నామం పలికించి ఇంకొక నీటి చుక్క తాగిస్తారు స్వరపేటికకి కందెనగా. మా మా మాధవాయ స్వాహ, రెండు పెదవులు కలుసుకున్నప్పుడు పుట్టేటటువంటి శబ్దం. మూడవసారి నీటి చుక్క తాగించి మళ్ళీ స్వరపేటికని రక్షిస్తారు. ఎందుకు రక్షించడం అంటే భూపసభాంతరాళమన పుష్కళ వాక్చతురత్వము. అవసరమైతే ఒక గంటో గంటన్నరో 2 గంటలో మాట్లాడాలంటే నీకు స్వరపేటిక సహకరించాలి అంటే ఆ స్వరపేటిక సహకరించడానికి వీలుగా ఈశ్వరుడిచ్చిన అపూర్వ పరికరాన్ని నువ్వు పరిరక్షించుకోవాలి, అది పనిచేయడానికి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంత గొప్ప శరీరాన్ని భగవంతుడు ఎవ్వరికీ ఇవ్వలేదు. దీనికి బుద్ధి ఉంది, దీనికి వాక్కు ఉంది, శాస్త్రాన్ని చదువుకోగలడు, తరించగలడు. ఇన్ని శక్తులు పొందినటువంటి ఈ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం. దీన్ని శుభ్రంగా ఉంచుకోలేదనుకోండి, మనకి కాదు వెగటం, ఎంత ప్రేమ కలిగిన ఇల్లాలికైనా వెగటే. ఒక చోట ఒక ముతక పద్యం చెప్తారు. ముతక పద్యం అని నేను ఎందుకన్నానంటే పద్యం గొప్పది, కానీ వినడానికి కొంచెం క్లేశంగా అనిపిస్తుంది. కానీ నిజానికి అందులో చెప్పినది సత్యమే. తలమాసిన ఒలుమాసిన వలవలు వలువలు మాసిన ప్రాణవల్లభునైనన్ కులకాంతలైన రోతురు తిలకింపగా భూమిలోన సిద్ధము సుమతి అంటాడు బద్దెన గారు, సుమతీ శతకర్త. తలమాసిన, అదే పనిగా ఎప్పుడు తల జుత్తు విపరీతంగా పెరిగిపోయింది అనుకోండి, ఏదో మీరు మొక్కు కోసం పెంచుకున్నారు, దీక్ష కోసం పెంచుకున్నారు వేరు, అర్థం పర్థం లేకుండా తల పెంచేసుకోవడం అంటే జుత్తు పెంచేసుకోవడం, ఒలుమాసిన ఒళ్ళంతా చెమట కంపు కొట్టుకుంటూ స్నానం చేయకుండా శుభ్రత లేకుండా ఉండడం, తలమాసిన ఒలుమాసిన వలువలుమాసిన, నీకు చీనాంబరాలు కట్టుకోమని చెప్పరు, నీకున్న బట్టలు శుభ్రంగా ఉతికినవి కట్టుకున్నావా లేదా. తలమాసిన ఒలుమాసిన వలువలు మాసిన ప్రాణవల్లభునైన, ఎంత భర్తగారైతే మాత్రం, కులకాంతలైన రోతురు, ఎంత ప్రేమ కలిగిన భార్య అయినా విసుక్కుంటుంది శుభ్రంగా ఉండకపోతే. శౌచము మనిషి అలవాటు చేసుకోవాలి. శుభ్రంగా ఉండడం అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. మహాత్మా గాంధీ గారి జీవితాంతం దేశానికి కీర్తి ప్రతిష్టలు ఈ శౌచం విషయంలో తేవడానికి ఎంత ప్రయత్నం చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఆయన మరుగుదొడ్లు తుడిచేవారు, కడిగేవారు. కుష్ఠరోగుల యొక్క పాయిఖానాలు కూడా తుడిగి కడిగేవారు. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు భారత రాష్ట్రపతి చేశారు. ఆయన సబర్మతీ ఆశ్రమంలో గాంధీ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఏదైనా కర్తవ్యం అప్పచెప్పండి అని అడిగితే కుష్ఠవ్యాధిగ్రస్తుల యొక్క పాయిఖానాలు తుడిచి కడగమని పంపించారు. రాజేంద్ర ప్రసాద్ గారు ఆ కర్తవ్యాన్ని నిర్వహించారు. ఆయన ఒకసారి మహాత్మా గాంధీ గారు వైస్రాయ్ భవనంలో విడిది చేశారు. విలేకరులు ఆయన్ని అడిగారు మర్నాడు, మీరు వైస్రాయ్ భవనంలో ఉన్నారు కదా, ఒకవేళ భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చి మిమ్మల్ని పరిపాలకుడిగా పెడితే మీరు ఏం చేస్తారని అడిగారు. పాయిఖానాలు తుడిచి అంతటా శుభ్రంగా ఉంచేటటువంటి వారి యొక్క జీవన పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. నేను వారి ఇంట్లో ఉండి వారి జీవనగతులు వృద్ధిలోకి తేవడానికి ప్రయత్నిస్తానన్నారు. రెండో రోజు ఇస్తే అదే పని చేస్తానన్నారు. మూడో రోజు ఇస్తే అదే పని చేస్తానన్నారు. శౌచము అంత ప్రధానం. అందుకే మహాత్మా గాంధీ గారిని ఆ రోజుల్లో పశ్చిమ దేశాల వాళ్ళు ఆయన శుభ్రతకి అంత ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి the great scavenger అని ఆయన్ని వెటకారంగా అంటూ ఉండేవారు. ఆయన తరచుగా ఒక మాట చెప్పేవారు, విద్యుత్తు నిధనం అయిపోతే నేను నా కూర్చునే బల్ల దగ్గరికి వెళ్ళి కూర్చుంటే నేను చెయ్యి పెట్టి తడిమి ఎక్కడ ఏ వస్తువు ఉందో తీయగలను. అంటే ఒక వస్తువుని వాడుకుంటే మళ్ళీ ఆ వస్తువుని వాడుకున్న చోట్ల అలాగే పెట్టేయడం గాంధీ గారి లక్షణం. శౌచానికి అంత పెద్ద ప్రాధాన్యతనిచ్చారు ఆయన. ఆయన జాతిపిత, మన అందరికీ కూడా తండ్రి స్థానం. రేపు తెల్లవారితే గాంధీ గారి జన్మదినోత్సవం. ఇవాళ నేను శౌచం గురించి మాట్లాడేటప్పుడు ఆయనను విస్మరించి మాట్లాడితే అర్థం లేదు. ఆయన శుభ్రతకి ఎంత ప్రాధాన్యమిచ్చేవారు అనడానికి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఆయన ఒకప్పుడు కాశీపట్టణానికి వెళ్ళారు.
విశ్వనాథ దర్శనానికి వెళ్ళారు. వెడితే అంతరాలయం అంతా కూడా ఎక్కడ చూసినా పత్రి, నీళ్లు, తడి, జిల్లేడు పూలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, కాళ్ళు జారిపోతూ భయంకరంగా ఉంది. మహాత్మా గాంధీ గారు వచ్చారని లోపలికి తీసుకెళ్లారు. ఆయన ఏదో కాసి నీళ్లు పోశారు శివలింగానికి. ఆయన జేబులోంచి వెతికి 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 దమ్మిడీ తీశారు. ఆ రోజుల్లో దమ్మిడి అంటే అన్నిటికన్నా చిన్ననాణ్యం. అది అర్చకుడికి ఇచ్చారు. ఆయన కోపం వచ్చింది, నాకు దమ్మిడి ఇస్తాడా గాంధీ గారిని, నువ్వు నరకానికి పోతా అన్నారు. ఆయన అన్నారు, నాకు అది రాసి పెట్టుంటే అట్లాగే పోతా, కానీ నువ్వు ఇక్కడ అంతరాలయంలో అర్చకుడు అయ్యుండి ఆ ఆలయాన్ని ఇంత అశుభ్రంగా ఉంచావే, దీనికి నీకు ఇంతకన్నా మాత్రం ఇవ్వనన్నారు. నువ్వు ముందు శౌచంగా ఉంచడం నేర్చుకో, శుభ్రంగా ఉంచడం నేర్చుకో, ఆ తర్వాత భక్తుల నుంచి కానుకలు కోరుకో అని చెప్పి వెళ్ళిపోయారు. అంటే శౌచానికి మహాత్మా గాంధీ గారు అంత ప్రాధాన్యతనిచ్చేవారు. ఇంత గొప్ప శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, దేని నుండి సూక్ష్మాంగ జీవులు లోపలికి ప్రవేశించి ఆరోగ్యం పాడైపోతుందో అటువంటి గోర్లు తీసేయడం, వెంట్రుకలు తగ్గించుకుని ఉండడం, ఉతికిన బట్టలు కట్టుకోవడం, అది వ్యక్తిగత శుభ్రత, వ్యక్తిగత శౌచం. ఇంత అపూర్వమైన శరీరం నీకు ఇచ్చాను, దీనిని పోషించడంలో దీనికి యోగ్యమైన వస్తువు లోపలికి పంపించాలి. ఒక్కొక్క వస్తువు అపూర్వం, మళ్ళీ రమ్మంటే రాదు. కోటాను కోట్ల జన్మల తర్వాత మనుష్య శరీరం వచ్చింది. ఇంత గొప్ప శరీరాన్ని కాపాడుకోవాలి, పోషించాలి అంటే దానికి తగిన పదార్థం దానికి ఇవ్వాలి. అమ్మ పెట్టిన అన్నం కన్నా గొప్ప పదార్థం లోకంలో ఇంకోటి ఉండదు. అమృతం కూడా దానికన్నా తక్కువే. ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారికి ఉత్సవాలు చేస్తుంటారు, వెంకటేశ్వర వైభవోత్సవాలని. అనేక చోట్ల నేను వ్యాఖ్యాతగా వెళ్ళాను. వెంకటేశ్వర స్వామి వారికి మొట్టమొదట జరిగే నివేదన ఏదో తెలుసా? వారి అమ్మగారు పంపించేటటువంటి పెరుగన్నం, అమ్మ పెట్టిన పెరుగన్నం వెంకటేశ్వర స్వామి వారు మొట్టమొదట తింటారు. అంటే వెంకటేశ్వర స్వామి వారంతటి వారు అమ్మ పెట్టిన అన్నం మొట్టమొదట తింటారు. మనం అమ్మ పెట్టిన అన్నం తినడం, ఋతువులో లభించేటటువంటి పళ్ళు తినడం, పరిశుభ్రమైన ఆహారం తినడం, శరీరానికి ఎంతవరకు అవసరమో అంతవరకు తినడం, రుచి కోసం తినకుండా ఉండడం, నువ్వు చేయవలసినటువంటి పనికి ప్రతిబంధకం కాకుండా కడుపు బరువుని నియంత్రించుకోవడం, శరీర ఆరోగ్యాన్ని చూసుకోవడం శౌచమునందు అంతర్భాగములు. వ్యక్తి అంత గొప్ప శరీరం కాబట్టి దాన్ని పోషించుకోవాలి, అది శాస్త్రం చెప్తుంది. అందుకని స్నానం అంత జాగ్రత్తగా స్నానం గురించి చెప్పింది.
దంతధావనం అవన్నీ వేదంలో అంతర్భాగాలు అయ్యాయి. అందుకే నువ్వు స్నానం ఎట్లా చేయాలో, దంతధావనం ఎట్లా చేసుకోవాలో దగ్గర నుంచి శాస్త్రం ఎందుకు చెప్పిందంటే శరీరము అపూర్వము, దానికి యోగశాస్త్రంలో నిబంధింపబడినటువంటి ఆ యోగ ప్రణాళిక ద్వారా, వ్యాయామం ద్వారా శరీరాన్ని బిగుతుగా పనిచేయడానికి యోగ్యంగా ఉంచుకోవడం కూడా అంత అవసరం. వ్యక్తిగత శౌచం ఎంత గొప్పదో సామాజిక శౌచము అంత గొప్పది. నా ఇల్లు నా ఒళ్ళు శుభ్రంగా ఉంచుకుంటాను కానండి, ఊరు గురించి వీధి గురించి నేను లెక్క పెట్టను. అత్యంత ప్రమాదకరమైన పోకడ. నిజానికి ఒక్కొక్క దేశంలో కోటాను కోట్ల ఖర్చు దేనికవుతుంది అంటే వ్యాధులను నివారించడానికి వైద్యానికి అయిపోతూ ఉంటుంది. నిజానికి అనేక వ్యాధులు తగ్గడానికి ఒకే ఒక్క సాధనం ఏమిటి అంటే ఏదైనా తినే ముందు చేతులు శుభ్రంగా కాళ్ళు కడుక్కుని తినడం. అదొక్కటి పిల్లలకి అలవాటు చేయగలిగితే అనారోగ్యం బాగా తగ్గిపోతుంది. సమాజం అంతా కూడా క్షేమంగా ఉండడానికి మన వంతు కర్తవ్యంగా మనం ఏం చెయ్యాలో అది చెయ్యకపోవడం కూడా పాపకర్మే అంటుంది శాస్త్రం. నువ్వొక్కడివి బాగుండడం, నీ ఒళ్ళు బాగుండడం గొప్ప కాదు, నీతో పాటు సమాజమంతా బాగుండేటట్లుగా చూసిన వాడెవరో వాడి జీవితము ఉపాసనయే. వివేకానంద స్వామి ఒక మాట అంటారు, పూజామందిరంలో పూజ చేయడం తప్పు కాదు, పూజామందిరంలో చనిపోదామనుకోవడం తప్పు. నువ్వు పూజామందిరంలో పూజ చెయ్యగా చెయ్యగా నువ్వు పూజామందిరంలో పూజ చేసిన విశ్వనాథుడు నీకు విశ్వమంతటా కనపడాలి, నువ్వు పూజ చేసిన లోకేశ్వరుడు లోకమంతటా కనపడాలి తప్ప పూజామందిరంలోనే భగవంతుడున్నాడు, పూజామందిరంలోనే మరణిస్తాను అనుకోవడం దోషం. అప్పుడు నువ్వు చేసిన పూజకి ఫలితం ఏముంది? ఏ విశాల హృదయం ఏర్పడింది? మహాత్మా గాంధీ గారు రైల్లో వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు అకస్మాత్తుగా తలుపు దగ్గర ఉండడంలో ఆయన కాలుకి ఉన్నటువంటి ఒక చెప్పు ఊడి కింద పడిపోయింది. వెంటనే ఆయన తన రెండో కాలుకి ఉన్న చెప్పు వదిలేశారు. వదిలేస్తే పక్కనున్న ఆయన అన్నాడు, అయ్యో అంత ఖరీదైన చెప్పులు అదేమిటంటే రెండో చెప్పు ఎందుకు వదిలేశారు అన్నాడు. గాంధీ గారు అన్నారు, ఒక చెప్పు నాకు పనికిరాదు, కింద పడిపోయిన చెప్పు దొరికిన వాడికి పనికిరాదు, రెండూ కూడా వదిలేస్తే దొరికిన వాడికి పనికొస్తాయి, వదిలేశానన్నాడు. అందుకు మహాత్ముడయ్యాడు ఆయన. ఇతరుల గురించి ఆలోచించగలగడం గొప్ప. ఇతరుల గురించి ఆలోచించి సమాజ క్షేమము కొరకు మన ఊరు మన వీధి అన్న భావనతో శౌచమును పాటించి ఊరిని నిలబెట్టుకున్న వారెవరో, ఊరి గౌరవాన్ని నిలబెట్టుకున్న వారెవరో వారి గురించి వచ్చిన వారు తెలుసుకుని ఆనందపడిపోతారు. నేను ఇవాళ ఈ siddipet పట్టణంలో శాంతి గారని ఒక ఆవిడ నా దగ్గరికి వచ్చారు. ఆవిడ నాతో siddipet ప్రజల యొక్క క్రమశిక్షణ గురించి చెప్తుంటే నేను ఆశ్చర్యపోయాను. ఇక్కడ అందరూ కూడా తడి చెత్త పొడి చెత్త విడతీసి ఇస్తారండి. ఇక్కడ అసలు ఎవ్వరూ కూడా రహదారుల్ని కానీ లేకపోతే వీధుల్ని కానీ పాడు చేయడం అటువంటి పనులు చెయ్యరు. అంత జాగ్రత్తగా శౌచానికి అంత ప్రాముఖ్యతనిస్తారు ఈ పట్టణంలో అని నాకు చెప్తే నేను ఎంతో ఆనందపడ్డాను. మీరు ఆశ్చర్యపోయేటటువంటి విషయం కాదు కానీ, మీకు తెలియని విషయం అంతకన్నా కాదు కానీ, ఇవాళ శౌచం విషయంలో దేశాలు ఎంత ప్రాధాన్యతనిస్తున్నాయి. నిజానికి శౌచం గురించి అంత శాస్త్రాలు మాట్లాడినటువంటి మనకన్నా ఈ మాట అనడానికి నేను వారి మంచితనాన్ని చెప్తున్నానంటే మనని తక్కువ చేయడం నా ఉద్దేశ్యం కాదు. వారి పురోగతి నిజంగా అభినందించదగ్గ విషయం. జపాన్ దేశం ఉంది. జపాన్ దేశంలో ఇప్పటికీ కూడా వారికి అత్యంత విలువైన వస్తువేది అంటే చెత్త. చెత్తని అంత జాగ్రత్తగా సేకరించి వారు రసాయనాలతో కలిపి ఇటుకలు తయారు చేస్తారు. ఆ తయారు చేసిన ఇటుకలతో ఇళ్ళు కట్టారు. అవన్నీ సముద్రంలో పోసేస్తారు. పోసేసి సముద్రం ఆ ఇటుకలతో కప్పెట్టబడి కొంత స్థలం వస్తుంది. ఆ దేశంలో భూమి లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. భూమిని పెంచుకుంటారు. సముద్రంలో అటువంటి ఇటకలు వేసి భూమిని పెంచుకుని వాళ్ళు విమానాశ్రయం కట్టారు. దాని పేరు ఒకాసా విమానాశ్రయం. మీరు నేను అబద్ధాలు చెప్పాననుకుంటే పుస్తకాలు పరిశీలించవచ్చు. ఒకాసా విమానాశ్రయం జపాన్లో వాడబడినటువంటి వస్తువుల యొక్క శేషం చెత్తకి రసాయనాలు కలిపి తయారు చేయబడిన ఇటకలతో సముద్రం యొక్క కొంత ప్రాంతం కప్పెట్టబడి భూమిని పెంచుకుని కట్టబడినటువంటి విమానాశ్రయం. అట్లాగే కెంగో కుమలోనా, ఈ పేరు మీ అందరూ కూడా సుప్రసిద్ధం, వినుంటారు. 2020లో ఒలింపిక్స్ జరిగాయి. కెంగో కుమలోనా అన్న ప్రాంతంలో ఒలింపిక్స్కి పెద్ద స్టేడియం కట్టారు. ఆ స్టేడియం కట్టినటువంటి ప్రాంతం అంతా కూడా నిజానికి అక్కడ ఉన్నటువంటి చెత్తని రసాయనాలతో కలిపి ఇటకలు తయారు చేసి సముద్రంలో వేసి భూ భాగాన్ని పెంచుకుని ఆ ఒలింపిక్ ప్రాంగణాన్ని కట్టి ఒలింపిక్స్ నిర్వహించారు. అంటే ఇవాళ ఎక్కడో కాళేశ్వరం దగ్గర ఉన్నటువంటి గోదావరిని ఇక్కడికి తెచ్చుకొని సుక్షేత్రాలు చేసుకుని పంటలు పండించినటువంటి siddipetలా నిజానికి మన విద్యార్థులు కూడా బాగా పరిశీలనం చేసి, అధ్యయనం చేసి, ప్రయోగాలు చేసి, పరిశోధన చేసి ఈ దేశంలో కూడా చెత్తని ఎంత విలువైన వస్తువుగా మార్చుకోవచ్చు అన్న దాని మీద పరిశీలన చేయవలసిన అవసరం ఉంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది.
అంతవరకెందుకు, స్వీడన్ ఇప్పటికి కొన్ని లక్షల టన్నుల చెత్త దిగుమతి చేసుకుంటుంది. దిగుమతి చేసుకుని దానితో ఇటుకలు మొదలైన పదార్థాలు తయారు చేసి మళ్ళీ ఎగుమతి చేస్తుంది. దాని వలన ఎక్కువ వ్యాపారం చేస్తుంది. వాళ్ళు కూడా సముద్రాన్ని కప్పెట్టి భూభాగం పెంచుకుంటారు. అంటే ఇవాళ సామాజిక కర్తవ్యంగా ఇక తప్పదు, ఇది మేము విడిచిపెట్టవలసిందే అన్న చెత్తతోటి ఎంత గొప్ప గొప్ప పదార్థాలు తయారు చేస్తున్నారు. ఇతరుల గురించి ఆలోచించడంలో నేను బాగుండడం ఒక్కటి కాదు, అందరూ బాగుండడం అన్నది కేవలము ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే సామాజిక దృక్కోణం, అందరి గురించి ఆలోచించగలిగిన ప్రేమ హృదయం. అందుకే వేదం కొన్ని విషయాలు చెప్తుంది. ప్రవహించే నదిలో మలమూత్ర విసర్జన చేయవద్దు. ఇవన్నీ ఏమిటి? సమాజ క్షేమాన్ని గుర్తుపెట్టుకుని చెప్పింది. భాద్రపద మాసం వస్తే వినాయక చవితికి పత్రులతో పూజ చేయించి అవి ఓషధీ లక్షణములు కలిగిన పత్రులు, నేరేడు, మారేడు, నెలవంక, మామిడి, దుర్వార, చెంగల్వ, ఉత్తరేణు ఇటువంటివన్నీ తీసుకొచ్చి విఘ్నేశ్వరుడికి పూజ చేసి మట్టితో కూడిన మూర్తికి అవి తడితో ఉన్నవి తగిలి రసాయనాన్ని వదిలిపెడితే మట్టి విఘ్నేశ్వరుణ్ణి ఈ పత్రిని కలిపి పట్టుకెళ్ళి నదిలో నిమజ్జనం చేసేస్తే ఒండ్రు మట్టి శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఆ నదీ వేగానికి వరదలకి కొట్టుకుని పోతే మళ్ళీ ఒండ్రు మట్టి నదిలో నిలబడడానికి ఇన్ని ఓషధీపత్రులు కలిశాయి. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చిన కొత్త నీటి వల్ల మిగిలిన ప్రాణులకు ప్రమాదం కలగకుండా, అంటువ్యాధులు కలగకుండా ఈ పత్రి నీళ్లల్లో పడి ఓషధీ ప్రక్రియ చేత నీళ్లు శుభ్రం చేయబడి సమాజ క్షేమం కలుగుతుందని ఒక ఆచారంగా దీన్ని తీసుకొచ్చారు. మనం మన ఆచారాల్ని తక్కువ అని అనుకుంటూ ఉంటాం. నేను కొన్ని కొన్ని చదివి ఆశ్చర్యపోతూ ఉంటాను. కార్తీక మాసంలో దీపాలు పెట్టిస్తారు, ఆకాశ దీపం అని దీపం ఎత్తుతారు. ఆ దీపాలు పెట్టే ప్రక్రియ ఎందుకు వచ్చింది అని నేను పరిశీలిస్తే ఒక చోట ఒక విషయం చదివి నేను ఆశ్చర్యపోయాను. గ్రీస్ దేశంలో ఒక వ్యవసాయ సంబంధమైనటువంటి శాస్త్రవేత్త భారతదేశంలో కార్తీక మాసంలో దీపాలు ఎందుకు పెట్టిస్తారు అని ఆలోచించి సమాజ క్షేమం కోసం ఈ దీపాలు పెట్టబడుతున్నాయి. ఎందుకనంటే కార్తీక మాసం వచ్చేటప్పటికి చలి పెరిగిపోయి వాతావరణంలో వేడి తగ్గిపోతే హృత్సంబంధమైన వ్యాధులు రాకుండా, చాలామందికి పక్షవాతం లాంటివి రాకుండా, రక్తనాళాలు సంకోచించకుండా ఉండాలి అంటే వాతావరణమునందు అందరికీ ఉపయుక్తమైన వాయువుని నింపడానికి నువ్వుల నూనె దీపాలు పెట్టించారు.
పైగా దీపాల వంక చూసేటప్పటికీ పంట మీద చుట్టూ పెరిగిపోయినటువంటి క్రిమికీటకాలన్నీ ఆకర్షింపబడి ఆ దీపంలో పడి కాలిపోయి పడిపోతాయి. పడిపోతే వ్యక్తుల యొక్క ఆరోగ్యాలు నిలబడతాయి. లేకపోతే ఆ క్రిముల చేత కరవబడి అంటువ్యాధులు ప్రబలుతాయి. అంటువ్యాధులు ప్రబలాయి అనుకోండి, కోట్ల మంది దీపపు పురుగులు పడిపోయినట్టు పడిపోతారు. దేవీ భాగవతంలో ఒక మాట అంటారు, ద్వావృతు యమదంష్ట్రాఖ్యా నూనం సర్వజనీషు వై అంటాడు వ్యాస భగవానుడు. శరదృతువు, వసంత ఋతువు, ఈ రెండు ఋతువుల్లో యమధర్మరాజు గారి యొక్క కోర పైకొస్తుంది. ఒక్కొక్క కోర రెండు ఋతువుల్లో పైకొస్తుంది. అంటే నూనం సర్వజనీషు వై, అన్ని అంటువ్యాధులు ప్రబలుతాయి. అవి పోగొట్టడానికి అమ్మవారి యొక్క పూజలు చేయించి, విఘ్నేశ్వరుడి పూజ పత్రితో చేయించి, నదీ జలాలు తమంత తాను శుభ్రమయ్యేటట్టుగా చూసింది. ఇది ఋషుల యొక్క వైజ్ఞానిక శాస్త్రం. అంటే సామాజిక శౌచము కొరకు నిజానికి ఆచార వ్యవహారములలోనే ఎంత విషయాన్ని చొప్పించారు అన్నది మనకు అర్థమవుతుంది. ఒక గురువు శిష్యుడికి ముందు చెప్పేది ఏది చెప్తాడో తెలుసా? కౌశలం అంటారు. దర్భని కొయ్యడం నేర్పుతారు. దర్భని కోసేటప్పుడు నువ్వు జాగ్రత్తగా కొయ్యకపోతే, బాగా ముదిరినటువంటి దర్భని నీ ఇష్టం వచ్చినట్టుగా కత్తితో కోసి వదిలేస్తే కత్తి మొన ఎలా నిలబడుతుందో అలా నిలబడుతుంది. దాని మీద ప్రాణులు తెలియక పాదం వేస్తే గుచ్చుకుపోతే వెంటనే రక్తస్రావం అయిపోతుంది. అది ఇనప ఊస దిగినట్టు దిగుతుంది. ఇతర ప్రాణులకు బాధ కలగకుండా దర్భని ఎలా కొయ్యాలన్న దగ్గర గురువుగారి పాఠం ప్రారంభం. అంటే ఒక వ్యక్తిని పెంచడం కాదు, ఆ వ్యక్తి చదువుకున్న దాని వలన సమాజము ఎలా రక్షింపబడాలి. సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. నువ్వు చదువుకున్న చదువు నీ ఒక్కడి కోసం కాదు, నువ్వు చదువుకున్న చదువు వల్ల 10 మంది బాగుపడ్డానికి అది కారణం కావాలి. త్యాగేనైకే అమృతత్వమానసు. నువ్వు ఏది చేస్తున్నావో అది 10 మందికి పనికి రావాలి. అది బాహ్య శౌచం. ఇంకా ఇంతకన్నా నేను మాట్లాడడానికి ఇతర గుణముల గురించి మాట్లాడవలసి ఉంది కాబట్టి విడిచిపెట్టేస్తున్నాను.